Welcome to my channel. ఈరోజు మీకు రెండు గ్లాసుల బియ్యపిండి పోసుకున్నాను. పోసుకొని ఇందులో ఉప్పు, కారము, మళ్ళా జీలకర్ర మిక్సీ పట్టింది కొంచెం లావుగా ఉంటుంది అది వేసాను. నువ్వులు, పల్లీలు, పుట్నాలు వేసి వేడి నీళ్ళు మరగనిచ్చాను. దీని నిండా అయితే ఇందులో పోసుకున్నాను. వేడి నీళ్ళు పోసుకొని ఇలా మనము కలిపి కలిపి ఈ విధంగా పెట్టుకోవాలి. నేను ఒక దిక్కు ఇలా పెట్టేసుకున్నాను. కొద్దిసేపు నాననిద్దాము. వేరే పని చేసుకొని తర్వాత మూత పెట్టేసుకొని ఉంచుకొని కొన్ని మళ్ళీ వేడి నీళ్ళు ఇది చేసుకొని సగం సగం మనం పిసుక్కుంటూ అప్పాలు చేసుకుందాము. నేను అది ఎలాగో మీకు చూపిస్తాను. బియ్యపు అప్పాలు చాలా బాగా చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం నేను ఈ విధంగా చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ ఎందుకంటే వేడిగా చాలా వేడి పా నీళ్ళు పోసాం కాబట్టి ఈ స్పూన్ తోటి నేను కలిపాను. ఈ విధంగా మనము ఒత్తుకొని పెట్టుకున్నామనుకోండి, అప్పుడు చాలా బాగా వస్తాయి, నానుతుంది. ఇక్కడ వేడి నీళ్ళు నేను కాగబెట్టుకొని ఇలా పెట్టుకున్నాను పక్కకు. ఇది మనము ఇలా తడుపుకొని పెట్టుకున్నాం కాబట్టి తర్వాత చల్లగైనాక, ఇప్పుడు ఈరోజు భోగి పండుగ కాబట్టి పులిహోర చేస్తున్నాను. ఇవన్నీ చేసుకునే లోపు చల్లారుతుంది, అప్పుడు మనం అప్పాలు తయారు చేసుకుందాం. ఇక్కడ స్వీట్ రెడీ చేసి పెట్టుకున్నాను. కొద్ది గోధుమ పిండి ఉన్న చార పలుకులు ఉంటాయి కాబట్టి ఆ పలుకులతోటి మిక్సీ చక్కెర వేసి మిక్సీ పట్టి ఇలా లడ్డు, ఎక్కువ తీపి ఎవరం తినము అందుకు ఐదే అంటే ఐదు చేశాను. దేవుడికి నైవేద్యం పూర్త తర్వాత ఈ పులిహోరకు అన్నీ సిద్ధం చేసుకొని పులిహోర చేసుకొని అప్పుడు అప్పాలు రెడీ చేసుకుందాము. ఈ విధంగా ఇగో సగము పిండిని ఇందులో వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు మనం వేడి నీళ్ళు ఉన్నాయి కదా, వేడి నీళ్ళను దీనిపైన పోసుకుంటూ మనము ముద్దలాగా చేసేసుకుందాము. ఈ విధంగా తడుపుకోవాలి. ఒకటేసారి కూడా మనం తడిపి పెట్టుకోవచ్చు, కానీ మనము వెంటనే చేసేది ఉంటేనేమో తడిపి పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా పొడి పిండిలాగా మనం తడుపుకున్నామనుకో సాయంత్రం వరకైనా రేపటి వరకైనా ఉంటుంది. మనకి ఎప్పుడు చేతనైతే అప్పుడు మనము చేసుకోవచ్చు. అందుకే కొద్ది కొద్దిగా ఇలా చేసుకొని ఇప్పుడు ఉల్లెలు చేసుకొని ఈ పీట పైన మనము ఒత్తుకుందాం. ఈ విధంగా ఉల్లెలు చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపించిన ముద్దకు పది అయినాయి ఉల్లెలు. ఇగో ఇలా ఒత్తేసుకొని ఇప్పుడు మనం బాండ్లి పెట్టుకున్నాము, నూనె కాగింది, అందులో వేసేసుకుందాము. చూడండి ఇప్పుడు అప్పుడు మీకు శనగపప్పు కానీ పల్లీలు కానీ ఏమీ కనిపించలేదు పుట్నాలు. ఇప్పుడు మనం ఇలా ఒత్తుకుంటే మీకు కనిపిస్తుందా అన్నీ కూడా. ఇప్పుడు మనము అందు నూనె దాంట్లో వేద్దాం. నూనెలో వేయగానే ఎలా పొంగొచ్చిందో చూడండి. ఇగో ఇలా అవుతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలామందికి ఇష్టమే అప్పాలంటే. చాలా పిల్లలు పెద్దలు అందరూ తింటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను ఇలా చేస్తున్నాను. ఈ యొక్క ఎంత బాగున్నాయో చూడండి. కరకర మీద చాలా బాగా అవుతాయి. ఇలా కూడా చేసి చూడండి, ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ఈ టిప్పు మీకు ఇష్ట ఇష్టమవుతే మీరు కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే అప్పాల పిండి కానీ మురుకుల పిండి కానీ ఏదైనా మొత్తం ఒకటేసారి ముద్ద చేసుకోవద్దు. సగం సగం మనము వేడి నీళ్ళతోటి గోరువెచ్చని నీళ్ళతోటి కలుపుకుంటూ చేసుకున్నామనుకో చాలా బాగా అవుతాయి. కురుకురు మీద చాలా బాగుంటుంది. ఈ టిప్పుని ఫాలో అవ్వండి. ప్లీజ్ కామెంట్ చేయండి, చేసుకోండి. ధన్యవాదం.